హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా స్పెషల్గా dhal biriyani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ testy dhal biriyani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బిర్యానీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. చూసారు కదా, మీడియం సైజ్ కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని ఇందులో వాటర్ పోసి ఇది నీట్గా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పప్పుని ఇలా 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని అంతటిని వంపేసుకొని ఇందులో వాటర్ పోసుకొని ఈ పచ్చిశనగపప్పు ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులో 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఈ బిర్యానీ కోసం బాస్మతి రైస్ లేదా నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చండి. బిర్యానీ అయితే బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న ఈ రైస్లో వాటర్ పోసి ఈ రైస్ను కూడా ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ను వంపేసుకొని ఇందులో మళ్ళీ వాటర్ యాడ్ చేసి ఈ రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక పెద్ద సైజు అల్లం ముక్క సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిలో కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బిర్యానీలోకి 2 పెద్ద సైజు బంగాళదుంపలను తీసుకొని వీటిపై నుండే పొట్టంతా నీట్గా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ బిర్యానీ కోసం ఒక 3 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నామండి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టి బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలో ఒక 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇందులో మరలా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 3 బిర్యానీ ఆకు, ఒక 6 మిరియాలు, ఒక 5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ షాజీరా వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ బంగాళదుంపల ముక్కలు ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూసారు కదా, మనకు బంగాళాదుంప ముక్కలు ఎలా మగ్గినాయో. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు సోయా చిక్కుడు గింజలు వేసుకోవాలండి. ఇవి వేసుకోవటం వల్ల ఈ బిర్యానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇవి లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. చూసారు కదా, మనకు బంగాళాదుంప అనేది ఉడికిపోయింది. మనకు పచ్చిశనగపప్పు కూడా లైట్గా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత 1 table spoon red chilli powder, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పు వేసుకోవాలండి. ఇలా మసాలా అంతా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ మసాలా ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. చూసారు కదండి, మనకు మసాలా అనేది బాగా మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అవి సగం వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, అందుకోసం నేను 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 3 గ్లాసులు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపి ఒకసారి టేస్ట్ చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. చూసారు కదా, వాటర్ని మనకు మరుగుతున్నాయండి. ఇలా మరిగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనం మిగిలిన ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా చిన్నగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, మనకు ఒక 80% వరకు ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టి ఈ తడంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న చాకు తీసుకొని ఇలా గుచ్చి చూస్తే మనకు ఉడికిందో లేదో తెలుస్తుందండి. చూసారు కదా, తడేం లేదు, అంటే మనకు లోపల పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dhal biriyani అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, లోపల తడి ఏమాత్రం లేకుండా మనకు ఈ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా సర్వింగ్ బౌల్లో తీసేసుకున్న తర్వాత దీనిపైన ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని గట్టి పెరుగుతో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.